Welcome to One Nation Telugu News. తొంభై మూడు తొంభై నాలుగు వార్డులో పలు కాలనీల్లో రోడ్లు మరియు డ్రైనేజీల పనులకు పెందుర్తి శాసనసభ్యులు అన్నం రెడ్డి అదీప్ రాజ్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని, మౌలిక వసతుల కొరకు సుమారు కోటి రూపాయల వ్యయంతో రోడ్లు మరియు డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేశారని పేర్కొన్నారు. విశాఖపట్నం మెట్రోపాలిటీగా అభివృద్ధి చెందుతుంటే ప్రతిపక్షాల అభివృద్ధి జరగలేదు అనడం ఎంతవరకు సమంజసమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదిరెడ్డి మురళి, గొర్ల రామానాయుడు, కాలనీవాసులు మరియు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
వర్ణాం హరిణి సుందరాం లక్ష్మీం జాతవేదమవ తాం మహ జాతవేద లక్ష్మీమర్పగామనే తస్యాం దయం గామశ్యం రోషానహం ప్రవాసాం ప్రసుదాభిరందే నమస్కార శుభరకారాయ నమో నమః.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. అదీప్ రాజ్ గారి నాయకత్వం, అదీప్ రాజ్ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్.
మరి ఈరోజు మనం ఏదైతే ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చామో ఒక్కొక్కటి అన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. మౌలిక సదుపాయాలకు సంబంధించి ఒక పక్క సంక్షేమం చేస్తూనే మౌలిక సదుపాయాలకు సంబంధించి అన్ని రకాలుగా కూడా ఇవాళ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి చాలా మటుకు పూర్తి చేయడం అయింది. ఇంకా నూతనంగా కూడా ఈరోజు సుమారుగా ఒక కోటి నాలుగు లక్షల రూపాయలకి నాలుగు లక్షలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఇవాళ శంకుస్థాపనలు కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా తొంభై మూడు తొంభై నాలుగు వార్డులకు సంబంధించి మరి శంకుస్థాపనలు జరుగుతున్నాయి. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి విశాఖపట్నాన్ని మీకు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ఆయన చెప్పి దీన్ని అన్ని రకాలు కూడా అభివృద్ధి చేయాలి, విశాఖపట్నాన్ని ఇవాళ ఒక మెట్రోపాలిటన్ సిటీగా ఇవాళ అందరికీ అందుబాటులో ఉండేటువంటి విధంగా ఇవాళ చక్కగా అన్ని రకాలైనటువంటి వసతులు కూడా కల్పించాలనే ఉద్దేశంతో మరి ఇవాళ మేయర్ గారు అందరం కూడా ఇవాళ ఒక కంకణం కట్టుకొని అన్ని రకాలు కూడా అభివృద్ధి చేస్తున్నాం. ఇప్పటికే మీరు ఒక్కసారి మీరే చూసుకుంటే తెలిసిపోతుంది గత ప్రభుత్వంలో ఏ రకమైనటువంటి ఎంత అభివృద్ధి చేశారు. ప్రతి వార్డు వైజు లేదంటే సచివాలయం వైజు మనం తీసుకున్నా సరే అవి కూడా మరి కొద్ది రోజుల్లోనే ఆ వివరాలతో కూడా వస్తాం. ఎందుకంటే అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అనేటువంటి మాట చాలా ఎక్కువగా మాట్లాడుతున్నటువంటి సందర్భం. వాళ్ళు మనం చూస్తే సుజాత నగర్ నుంచి ఆర్చ్ లోపల నుంచి వెళ్ళేటువంటి రోడ్ని సుమారుగా మూడు కోట్ల రూపాయలతో ఆ రోడ్ని అభివృద్ధి చేయడం జరిగింది. వాళ్ళు నేరోగా ఉన్నటువంటి పులగానపాలెం రోడ్డును కూడా వాళ్ళు రెండు కోట్ల పైచిలకు ఖర్చు పెట్టి దాన్ని కూడా అభివృద్ధి చేశాం. అదే రకంగా మరి ఏదైతే చిన్నముసలివాడ రోడ్డు కానివ్వండి, ఇలా అన్ని రకాలుగా కూడా ఒక పక్క అభివృద్ధి సంక్షేమం రెండు కూడా చేస్తున్నాం. ఇవాళ కూడా మరి వాళ్ళ పెద్దలందరి ఆధ్వర్యంలో ఇవాళ మరి శంకుస్థాపన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఇంకా ఏమైనా పెండింగ్, ఇంకా చిన్న చిన్న పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా తొందరలోనే పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దానికి అడ్డుతారంటే ఒక సిస్టమ్ ఉంటుంది. మీరు దరఖాస్తు ఇవ్వాలి నాకు, నేను సంతకం.